నాయన లోహితాస్య, నీకెంతటి ఘోరము చేయి సాహసించుతున్నానయ్యా. చనుబాలిచ్చిన తోడనే, చనుబాలిచ్చిన తోడని నిదురపుచ్చన్ పొత్తుల దోచి అల్లన జో జో కొట్టుచు ఒక్కకేల వెనకాల డోలి కంబట్టి యోచిన నీ తల్లి ఇప్పుడే చిటిపయ చేతనే చేర్చి హాయని దుఃఖేచెడు దిక్కుమాలి కొడుకా అన్యాయమేకేమనా కొడుకా అన్యాయమేకేమనా అన్యాయమేకేమనా తనయా తనయా తీరన నీ రుణము ఆరనాసలు తనయా తనయా తీరన నీ రుణము ఆరనాసలు. నాయన లేదా నీకప్పుడు అడుగు రాట్లు చెల్లిన తండ్రి, నాకిక దిక్కవరు రా కొడుకు. కసి తీరదాయని హృదయదాతకు శశిబింబమునకు విషయావరిచే కసి తీరదాయని హృదయదాతకు శశిబింబమునకు విషయావరిచే తనయా తనయా తీరన నీరుణము ఆరనాసలు. నాయన లోహిత, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయితవా తండ్రి? ప్రియకాంతు నడబాసి కడగండ్లు చేదూసి నీ మోముగా మనయోటి ధరపై, ప్రియకాంతు నడబాసి కడగండ్లు చేదూసి నీ మోముగా మనయోటి ధరపై తనయా తనయా తీరన నీరుణము ఆరనాసలు. నాయన లోహిత, నీలమన్న సాకారము చూత మన నీవు నాకిక లేవా కొడుకు. కనలేననే మోము వినలేన నీ పలుకులు, కనలేనని మోము వినలేనని పలుకులు మనియుండగలనా కొడుకా ఇలలోన మ్రాడే కొడగా కొడగా. నాయనా, నీకప్పుడే నూరాండ్లు చెల్లినవా కొడుకా?
ఓహో, నా ఆజ్ఞ లేకుండా ఇక్కడ చితుకుడా పెంచినది పడది ఏకాకి వయ నిర్భయమున ఇటకును వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడి రేయలు వల్ల కాటి శవదహన విధి సల్పుచున్నావుగా. చెడుగా చాలు చాలు పో చెడనము తగున చేడటి కృత్యము నా కడనాని మృత్యువేషాలు కదలమా. కాడు నీ అబ్బ సొమ్మ.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంతటి పరాభము జరుగుతున్నది ప్రాణపతి. ఇట్టు దురవస్థ ఎందు నీవు నా అండ నుండినైతివే కదా ప్రాణపతి, ఎంతుంటున్నావు కదా స్వామి.
ఏమి పతి విదూరయ్య. ఓళ్ళముడి పసుపులేటి సుధాకర్రావు గారు పెద్దలు సోదరులు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఒక 200 రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏమి పతి విదూరయ్య.
ఎవది కానీ ఈ నెలంతా సుశీలగా కాను కారణంతరమున కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అదిగాక మున్నెప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో విన్నదియుగానయున్నది వెలది స్వరము. ఆయనను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి ఎవ్వతవీవు రాలు గనుగను మా బాబు
నీ కొడుక?
అవునయ్యా, ఒక్కగానొక్క కొడుకయ్యా.
అవును.
అవునయ్యా.
పాపం.
ఎత్తానగతించే ఎవ్వరును నీకు చుట్టము లేరా? ఈనడి రేవంటిగా ఎట్లు వచ్చితి శ్మశాన కోనిక చిత్రమయ్యను నీ రీతి వచింపుము ఏడ్చి ఫలమేమి?
మాట్లాడిన తప్పు కాదు కదా. మౌనము వహించిన కార్యము నెరవేరితే కానీ మాట్లాడ చూచదగాక. పురుషవరేణ్యం పురుషవరేణ్యం నీవెవడవో ఎరుగా మసనంపు లోపల తిరిగడు భూతనాథుడవు. దీన దశాకలనను కృషించు నన్ను కరుణను అనుగ్రహించుటకు కాచను తలచిన చిత్తమూర్తివా. పరమదయాభి నేనవనిపై కొరగాని దేవత.
మానిని,
అయ్యా
ఓ మానిని,
అయ్యా
నేను సిద్ధుండను కాను, భూదేశుండను కాను.
అయ్యా,
ఈ వల్లకాటి కావలి కాయవాడు. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమును తోడు లేక ఈ కాటికి ఎట్లు వచ్చితివో ముందు చెప్పు. నీ చరిత్రమేమో ఎరింగింపుము. వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా మానిని.
ఎట్లు తీరునయ్యా? నా దేన చరిత్రము మీకు ఎంతని విన్నవించగలనయ్యా? నా దేన చరిత్రము మీకు ఎంతని ఏమని ఏమని విన్నవించగలనయ్యా? అనగా ఎంతని విన్నవించగలనయ్యా? రోళ్ళ రోకళ్ళవాడిన నా దీన చరిత్రమెల్లా ఒక పాడి చేసి ఈ దేహమొక్కని సొంతౌటదలచి ప్రాణముల బిగ్గం పట్టుటే కాక ఏమని జీవితును దిక్కుమాలే కడుహేయమైన దాస్యంబున. మహానుభావుడా, మీరు నాకు కడు పూర్తినవలే తోచుతున్నారు. నేనే కాశీపురమున ఒక బ్రాహ్మణుని ఇంట దాసినయ్యా.
నీ పేరు?
నా పేరు ఈ కాశీపురమున హంసనారాయణందురయ్యా. చనిపోయిన వీడు నా ఒక్కగానొక్క కొడుకయ్యా. వీడు నాటి సాయం సమయమున అనగా అడవికి పోయి కట్టెల కుసోదుల తమ్మను రేనియాను అయ్యడ కడుదారనాథ దురదృష్టము చే పెనుబాము చేత, పెనుబాము చేత ఈ కొడుకునకు గతునకు మరణము ఘటిల్లనయ్యా. నా పడదురవస్థ ఏమంతబాగుదు అయ్యా, నా పడదురవస్థ ఏమంతబాగుదు. దుఃఖము పొంగి పొర్లగా దుఃఖము పొంగి పొర్లగా.
ఏమిది, ఏమిది? ఈ మానిని చూచినప్పటి నుండి నా హృదయము అకారణముగా దుఃఖ సంకులముకుటయే కాక విశేషించి ఈ అలివేని నోట వచించెను ఒక్కొక్క మాట. ఎలివేని నోట వచించెను ఒక్కొక్క మాట. ఒక్క వజ్రాయుధమై తెగల్చెను శిరస్సుగా నాదు మానసంబు. యమ మాట పొందికయు, యమ మాట పొందికయు ఎల్గు తెరంగు నుదంతమెల్లా. ఇసి అనరాదుగాని స్పృహించునో స్పృహించునో.
చంద్రమతి అని నే అనరాదుగాని. అదిగాక ఈ కాంత కష్టోదంతం మెల్ల మంద భాగ్యుండనైనా నాకే తెగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు లోహితాస్యుండేమో. నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలువుగాకయ్యా, నీకు అమంగళం ప్రతిహతముగుగాక తండ్రి. ఆ వీడవ్వండైనా నాకేమి, నా విధి అందుకు విధముగా ప్రవర్తింపరాదు కదా. మానిని, ఓ మానిని!
అయ్యా,
నీ వ్యవధివైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి ఈ శవమేల తెచ్చితివి ముందు చెప్పుము.
అయ్యా, శవదహనకు కూడా ఒకరి ఆజ్ఞ కావాలనటయ్యా.
ఆ ఇచ్చటి కాటి చట్టములు బొత్తుగా గుర్తెరంగకున్నావే.
కాటి చట్టములా ఎరుగనయ్యా.
ఎరగవా?
ఎరుగనయ్యా.
ఎరగవా?
అవును స్వామి.
ఎవరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకంబు చెల్లించిన కాని దహన కార్యము ఉపక్రమింపరు.
సుంకమా?
నీవు బలు తెగుదానిలా ఉన్నావు గాని పాలా ఇప్పుడైన తెలవోత్తరమయ్యను నాకు.
అయ్యా,
ఎల నిల్చదము నీ కుమారుని కళేబరమామన
అయ్యా, శాంతింపమయ్యా, శాంతింపమయ్యా. ఈ అర్ధరాత్రి ఒంటరిదారణ మహాత్మా ఎట్లు పోగలనయ్యా? శాంతింపమయ్యా, శాంతింపమయ్యా.
అంతదనుక
ఎట్లు పోగలను మహాత్మా?
పోవా?
లేదయ్యా.
పోవా?
క్షమింపుడు, క్షమింపుడు స్వామి.
పోవా? సూర్యునైనా సూర్యునైనా తలకోరక బూరకుందుమా? ముదితముగానే బ్రతికిపోయితున్నా.
అయ్యా, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా. ఇప్పుడు నీ తోడుకంపులు చేసుకొనను గాని గ్రాసవాసములు జరగని కడు పేదరాలనయ్యా. నేనే విధమున మీకు కాటి సుంకము చెల్లింపగలను? గ్రాసవాసములు జరగని నిర్భాగ్యురాలనయ్యా.
మానిని,
అయ్యా,
ఓ మానిని,
అయ్యా,
నీవు పేదరాలైన మాకేమి, భాగ్యవంతురాలమైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకంబు కంటే మేము ఎక్కువ అపేక్షింపము. మాడయుకటి ఒక పాతయు పిండంబు దండులంబులు నాకు ఇచ్చిన గాని నేను ఈ శవమును దహింపనీయను.
అయ్యా.
నన్ను కఠినాత్ముడనిచ్చినను సరే, కులధర్మము వీటి ముంచి ఈ రీతిని కాటి కాపరితనముతో జీవించు ఈ చండాల దాసునకు కరుణ హరపద పూజ కుండలకి, హరపద పూజ కుండలకి అంచను కొలిచి కులాభిమానముల్ సరగున పెట్టి హరిచందన కీర్తుల వీట బుచ్చి దుష్కరమగు వల్లకాటి కథికారము వచ్చిన దుష్టగుత్తుగా కరుణధనంపు ఎక్కడిదే?
ఎవరైనానేమయ్యా, దీన రక్షణమో తప్పు కాదు కదా మహాత్మా. అయ్యా
తప్పో ఒప్పో అక్కడ చెప్పకము శవమును.
అయ్యా అయ్యా, శాంతికుమయ్యా, శాంతికుమయ్యా. నాయనా, నాయనా, రాజాధిరాజ కుమారుండమైన నీకు, రాజాధిరాజ కుమారుండమైన నీకు వల్లకాటి ఎందు, ఏ వల్లకాటి ఎందు చారడు చారడు నాలుక కూడా నోచుకొనలేకపోయినా నీ ప్రారబ్ధమునకు ఎంతని విలపించునయ్యా, నేనెంతని విలపించు. కొడుకా, కొడుకా, నీకు రావలసిన కష్టములా నాయనా.
రాజకుమారుడా, ఈ బాలుండెవడో? మహారాజు కుమారుడైనట్లు చాలా స్పష్టమైనది. వీడు నిశ్చయముగమ్మా.